గోధుమ రవ్వతో ఒక మంచి రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఈ రెసిపీని వచ్చేసి మార్నింగ్ breakfast కానీ ఈవినింగ్ స్నాక్ ఐటమ్ కానీ చేసుకోవచ్చండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి 2 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఇంకా అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మనం ఇందులోకి వాము కూడా కొంచెం నలిపి ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. మనకు ఈ వాటర్ అయితే మరుగైతే రావాలండి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకుందాం. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. మనకు ఇలా వాటర్ అయితే మరుగుతున్నాయి కదండి. ఇందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకొని ఇలా కలుపుతూ వేసుకోవాలి. స్లిమ్లో పెట్టేసుకొని వేసుకోవాలి. దీన్ని అటు ఇటు కలుపుకుంటూ బాగా స్లిమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు రవ్వ బాగా ఉడుకుతుంది. మీకు ఒకవేళ ఉప్పు తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లోనే చెక్ చేసి వేసుకోండి. ఇంకా చూడండి, ఇంకా మొత్తం బాగా ఇలా కలుపుతూ దగ్గర అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల పాటు అయితే మనకు టైం అయితే పడుతుంది. మనం ఈ రవ్వను కలుపుతూ బాగా ఉడికించుకుంటే అంత మంచిదండి. చూడండి, ఇంకా మనకు ఈ ఉప్మా రవ్వ అయితే దగ్గర పడింది కదా. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం అయితే ఇంకా మూత పెట్టేసుకొని చల్లారనిచ్చుకుందామండి. ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా ఇందులోకి కారానికి తగినంత మిర్చి కూడా వేసుకుందాం. మనం ఈ మిర్చిని ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేగుతుండగా ఇందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఇంకా మనం పచ్చిమిర్చితో పాటు ఇంకా పల్లీలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు చట్నీ బాగా టేస్ట్ వస్తుంది. ఇంకా ఇందులోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఒక ఇంచు చింతపండు కూడా వేసుకుందాం. ఇంకా దీంతో పాటు ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు మిర్చి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే జార్ అయితే తీసుకొని పల్లీలు మిర్చి అవన్నీ వేసుకోవాలి. ఇంకా ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవడానికి కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి పోపు కూడా పెట్టేసుకున్నాను, పోపును కూడా వేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా చల్లారిన తర్వాత అయితే కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. ఇలా బాగా చేతితో అయితే స్మాష్ చేసుకోవాలి. ఫస్ట్ ఎక్కడ ఉండలు లేకుండా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలా కలుపుకున్న తర్వాత ఒక 4 స్పూన్ల పెరుగు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ పెరుగు వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఈ రవ్వలో బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇంకా పెరుగు వేసుకొని ఇలా బాగా స్మూత్గా కలిసే వరకు బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఇలా స్మూత్గా ఉండాలి. మనం ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇంకా ఈ ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఈ ఆనియన్స్ కూడా ఇందులో కలిసిపోయేటట్లు బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు బాగా కలిపేసుకున్నాం చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి పిండి అయితే. నేను ఇక్కడ కొంచెం ఒక 2 స్పూన్ల దాకా వాటర్ అయితే వేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇంకా మనకు ఎంత పిండి కావాలో అంత అయితే తీసుకోవాలి. ఇలా కొంచెం చేతికి తడి అయితే చేసుకొని ఇలా చిన్న చిన్నగా ముద్దలైతే పిండి ముద్దనైతే తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ సైజ్ అయితే మనకు సరిపోతుందండి కరెక్ట్గా, మరి ఎక్కువ మందం లేకుండా కరెక్ట్గా ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇంకా ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా ఫస్ట్ బాగా ఇలా సెట్ చేసుకొని ఇంకా కొంచెం వేలుకు తడి చేసుకొని ఇలా హోల్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. మనకు ఈ సైజ్ తీసుకోవడం వల్ల మనకు ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఈజీగా బాగా లోపల వరకు బాగా ఫ్రై అవుతుందండి. ఇలా బాగా సెట్ చేసుకొని మొత్తం ఇలా హోల్ పెట్టేసుకోవాలి. ఫస్ట్ బాగా ఇదంతా బాగా సెట్ చేసుకోవాలి. ఇక్కడ క్రాక్స్ లేకుండా బాగా సెట్ చేసుకున్న తర్వాతనే హోల్ పెట్టేసుకోవాలి. అప్పుడు మనకు ఈజీగా బాగా వస్తాయండి.
ఇంకా ఇలా తీసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు చేసుకున్న వాటిని ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి. మనం కొంచెం దూరం దూరమే వేసుకోవాలి. ఇంకా వెంటనే కదపకూడదండి. ఇంకా కొంచెం ఫ్రై అయిపోయినాక ఒక సైడ్ అయితే ఇంకా నిదానంగా ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలి. ఇంకొక సైడ్ కొంచెం బాగా ఫ్రై అయినాకే తిప్పేయాలండి వీటిని. ఇంకా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ బాగా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ బాగా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై అయిపోయినాయండి ఇవి. ఇంకా వీటిని ప్లేట్లోకి అయితే తీసుకుందాం.
ఇంకా మిగిలిన వాటిని కూడా వేసుకుంటున్నాను. మనం ఇక్కడ ఉప్మా రవ్వతో చేస్తున్నాం కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం దూరం దూరంగానే వేసుకోవాలండి, లేకుంటే అతుక్కుంటాయి ఇది. ఇంకా ఒకవైపు కాలిన తర్వాత అయితే ఇంకా మరోవైపుకి అయితే టర్న్ చేస్తున్నానండి. ఇంకా నిదానంగా టర్న్ చేసుకోవాలి. ఇంకా వీటిని కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు ఇవి కూడా రెడీ అయిపోయినాయండి. ఇంకా వీటిని కూడా తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఎప్పుడు ఉప్మా తిని బోరు కొట్టింటుంది కదా, ఒకసారి ఇలా కొత్తగా ఇలా వడలు అయితే చేయండి. చాలా సూపర్గా, చాలా టేస్టీగా, చాలా క్రిస్పీగా ఉంటాయండి ఈ వడలు అయితే. ఇంకా ఒక్కసారి ఒకటి తింటే ఇంకా ఒక 4-5 తినే వరకు ఇడ్చారండి, అంత టేస్టీగా అంత క్రిస్పీగా అయితే ఉంటాయి మనకు. ఇంకా బన్సీ రవ్వతో అయితే వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నాను. చూడండి, చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి. లోపల చూడండి, ఇక్కడ పిండి అనేది లేదు మనకు. ఇంకా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి వీటిని, అప్పుడే లోపల వరకు బాగా ఫ్రై అయిపోతాయండి. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.